Hero Bharath నటించిన లేటెస్ట్ హర్రర్ చిత్రం మిరల్ ఓటీటీలో రిలీజ్ అయ్యేందుకు రెడీ అయింది. గత నెలలో రిలీజ్ అయిన ఈ సినిమా ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ కానుంది. 2003లో బాయ్స్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు భరత్. ఆ తరువాత ప్రేమిస్తే సినిమాతో తెలుగులో మంచి విజయం అందుకున్నాడు కూడా. ఆ తరువాత తమిళంలో ఎన్నో సినిమాలు చేసినా తెలుగులో మాత్రం అడపాదడపా డబ్బింగ్ చిత్రాలతో కనిపించాడు. తాజాగా భరత్ నటించిన లేటెస్ట్ హర్రర్ సినిమా మిరాల్ ఓటీటీలోకి రాబోతుంది. ఈ చిత్రం విశేషాలు చూద్దాం. భరత్, వాణి భోజన్ కీలక పాత్రలో నటించిన మిరల్ చిత్రాన్ని ఎం శక్తివేల్ డైరెక్ట్ చేశారు. 2022లో తమిళంలో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా నిలిచింది. అయితే రెండేళ్ల తర్వాత గత నెలలో తెలుగులో థియేటర్లలో రిలీజ్ చేశారు. తాజాగా తెలుగు ఓటీటీలో ప్లాట్ఫామ్ ఆహాలో ఈ సినిమా స్ట్రీమింగ్ కానుంది. జూన్ 7 నుంచి ఈ చిత్రం స్ట్రీమింగ్ కానుంది. 5 ఏళ్ల కుమారుడితో చెన్నైలో నివాసం ఉంటుంటారు హరి, రమ. అయితే ఓ మానసిక సమస్యతో బాధపడే రమకు తరచూ ఒక కల వస్తూ ఉంటుంది. ముఖానికి మాస్క్ ధరించిన వ్యక్తి తన భర్తను చంపుతున్నట్లు ఆమె కలకంటూ ఉంటుంది. అలానే తనతో పాటు తన కుమారుడు ఓ నిర్మానుష్య ప్రదేశంలో దిక్కుతోచక ఉండిపోయినట్లుగా కలలు వస్తూ ఉంటాయి. అయితే ఒకరోజు ఘోర ప్రమాదం నుంచి హరి తప్పించుకొని ప్రాణాలతో బయటపడతాడు. అలాంటి పరిస్థితిలో తన భార్య రమ కుమారుడిని తీసుకొని కొంతకాలం సొంతూరుకు వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక హరికి కొన్ని నిజాలు తెలుస్తాయి. అవి ఏంటి, అక్కడ వచ్చిన సమస్యలను తాను ఎలా ఎదుర్కొన్నాడు, అసలు ఈ కల గోలేంటి అనేదే మిగిలిన కథ.